భారతదేశంలో మొట్టమొదటి మసీదును ఎవరు కట్టారు? కేరళ వెళ్ళి చూడండి, మొట్టమొదటి మసీదు ఎవరు కట్టారు? హిందువులు కట్టారు. మీరు అనుకుంటున్నట్టు కాసిం ద్వారా సింధు ద్వారా రాలేదు ముస్లిం ఇస్లాం అనేది, కేరళ నుంచి వచ్చింది. కేరళలో మొట్టమొదట హిందువులు భుజాల మీద మోసి మసీదు కట్టి ఇక్కడ ప్రేయర్ చేసుకోమని చెప్పారు. అక్కడ వచ్చినటువంటి అరబుల్ని వాళ్ళు ఏమన్నారో తెలుసా? మార్పిళై అంటే అల్లుడు అని అన్నారు. పిల్లలు ఇచ్చారు కాబట్టి. అది భారతదేశం అంటే. భారతదేశం చరిత్రలో మీరు అనుకుంటున్నట్టు ముస్లింస్ సమస్య పరిపాలించలేదు, అందరూ పరిపాలించారు. కానీ హిందువుల పరిపాలన ఎక్కడ ఒక్క మసీదు కూలిపోలేదు. ఈ దుర్మార్గులు ఎవరైతే మసీదులు కూలగొట్టారో వాళ్ళు భారతదేశానికి, హిందూ మతానికి ప్రతినిధులు కాదు. వాళ్ళు గజని ప్రతినిధులు, గొర్రె ప్రతినిధులు, ఈ దేశ ప్రతినిధులు కాదు వాళ్ళు. మేము ఈ భారతదేశ ప్రతినిధులు. మనకు తెలియదు మసీదు కూలగొట్టడం, ఎవరు ఏ హామీ ఇవ్వక్కర్లేదు. ఈ విదేశీ భావజాలం కలిగినటువంటి వాళ్ళని, వాళ్ళ తాత్వికతని ఈ గడ్డ మీద లేకుండా చేస్తాం మేము. ఇది మేము చేస్తున్న ఛాలెంజ్. మేము టెంపుల్స్ గురించి, మసీదు గురించి మాట్లాడడానికి రాలేదు, మేము ఐడియాలజీ గురించి మాట్లాడడానికి వచ్చాం. ఈ సవాల్ని స్వీకరించమని నేను చెప్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చెవులు ఉండే వాళ్ళు వినుగాక అని బైబిల్లో ఒక మాట ఉంది. నేను చెప్తున్నాను, ఆత్మ ఉంటే, శరీరం ఉంటే, నీ దగ్గర ఎలా ఆత్మ ఉంటే విను చెప్తున్న విషయాన్ని నేను సవాల్ చేసి చెప్తున్నాను. ప్రతి ప్రశ్నకి మా దగ్గర సమాధానం ఉంది. ఇది ఈ దేశం, ఇది ఇక్కడ జరగాల్సినటువంటి విప్లవం. We have clarity. బైబిల్లో మరొక మాట ఉంది, కోత విస్తారముగా ఉన్నది, కోత పని వాళ్ళు తక్కువ ఉన్నారని. కానీ కోత పని వాళ్ళు తక్కువ ఉన్నారు, కోత విస్తారంగా ఉంది అని చెప్పినటువంటి మనిషి వెనకాల ఆ రోజు 9-10 మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళు చాలా బలహీనమైనటువంటి వాళ్ళు. ఆయన చెప్పారు, పొద్దున్న మీరు నేను తెలియదని చెప్తారు, నన్ను మీరు పట్టిస్తారు, మేము ప్రభు నీ గురించి ప్రాణ సమస్త అర్పిస్తాం కదా, తెల్లారేటప్పుడు నువ్వు నన్ను 3 సార్లు తెలియదంటావా అని చెప్పాడు. It happened. అటువంటి బలహీనమైన వ్యక్తులు ఆ తర్వాత క్రైస్తవాన్ని ప్రపంచం మొట్టమొదటి మతంగా మార్చగలిగారు. ప్రవక్త వెనకాల ఎంతమంది ఉన్నారు, ఎన్ని త్యాగాలు చేశారు, గుప్పటి మందినే. అందుచేత క్వాంటిటీ గురించి లెక్క చేయొద్దు, ఎంత తక్కువ మంది ఉన్నది ఇంపార్టెంట్ కాదు. ఏం పని చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం అర్థం చేసుకున్నారు, అది ఇంపార్టెంట్. కేవలం మత సామరస్యాన్ని గురించి, మతోన్మాదాన్ని గురించి మాట్లాడేందుకు, మతోన్మాదాన్ని వ్యతిరేకించేందుకు, ప్రజల మధ్య ఐక్యతను నిర్మించేందుకు సింపుల్ టార్గెట్. అందుచేత మతతత్వాన్ని వ్యతిరేకించేటువంటి, మతాల మధ్య ఐక్యతని ప్రచారం చేసేటువంటి, ప్రజల మధ్య ఐక్యతని, అందరి దేవుడు ఒక్కడే అనేటువంటి మాట కూడా నాకు తృప్తి ఇవ్వదు. దేవుడు ఒక్కడో కాదు నాకు తెలియదు, నేను లెక్కపట్టలేదు. దేవుడు ఒకడు కావచ్చు, 10 కావచ్చు, 20 కావచ్చు, ఆయన తెల్లగా ఉండొచ్చు, ఎర్రగా ఉండొచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మేము చూడలేదు. నువ్వు ఎలాగైనా ఉండు, నువ్వు ఎలాగైనటువంటి పద్ధతిలో నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు అమలు చేసుకో, నువ్వు నమాజ్ చేసుకో, ప్రార్థించుకో, డ్యాన్స్ చేయి, ఉపవాసం ఉండు. ఇది భారతదేశం. ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి ఒక అజ్ఞేయవాది ప్రధానమంత్రి కాగలిగాడు. ఏమి సంబంధం లేదు. ఆవిడ బైబిల్ తీసుకుంటూ విజయమ్మ గారు ప్రచారం చేసింది. నాకు చాలా నమ్మకం, ధైర్యం వచ్చాయని.
లక్షల మంది ప్రజలు ఆవిడ మీటింగ్స్కి వెళ్ళారు, ఓట్లు వేశారు. ఏం బైబిల్ ఎందుకు తీసుకున్నాను అడగలేదు, వేరే దేశంలో అయితే అడుగుతారు. ఇది భారతదేశం, మాకు తెలియదు అటువంటివి. భారతదేశంలో ఏదైతే ఉందో దాని గురించి మేము మాట్లాడుతున్నాం, మతాల గురించి మాట్లాడట్లేదు. భారతదేశంలో ఏముందంటే దాన్ని ప్లూరలిటీ అని ఇంగ్లీష్లో అంటారు, బహుళత్వం అంటారు, బహుళత్వంలో ఉన్నటువంటి ఏకత్వం కూడా అంటారు. దాన్ని వేల సంవత్సరాల క్రితం ఏకం సత్ విప్రా బహుధా వదంతి అని చెప్పారు. అటువంటి తత్వం చచ్చిపోయిన తర్వాత ఈ భారతదేశమే చచ్చిపోతుంది. భారతదేశం చచ్చిపోయిన తర్వాత ఎవడు బతుకుంటాడు? నెహ్రూ గారు అన్నాడు, who lives if India dies and who dies if India lives. భారతదేశం చచ్చిపోయిన తర్వాత ఎవడు బతుకుంటాడు? భారతదేశం బతుకుంటే ఎవడు చచ్చిపోతాడు? ఇవాళ దేశం చనిపోతా ఉంది. ఇది మన చావు బతుకుల సమస్యగా మనం తీసుకోవాల్సిన విషయం. మన తాత్వికతని ప్రపంచ దేశాల్లో, ప్రపంచంలో ఇన్నాళ్ళు దేన్ని చూసి గర్వించామో దాన్ని లేకుండా చేసి ఒక మామూలు, ఒక నేలబారు, ఒక నీచమైన, ఒక దుష్టమైనటువంటి ఒక సైతాన్ సామ్రాజ్యాన్ని, సైతాన్ సంస్కృతిని నిర్మించడానికి ప్రయత్నిస్తున్నటువంటి మతోన్మాదులు, వాళ్ళు హిందూ మతోన్మాదులు కావచ్చు, ముస్లిం మతోన్మాదులు కావచ్చు, మా ప్రాణాన్ని సర్వశక్తిని వడ్డీ వాళ్ళతో పోరాడాల్సిన అవసరం ఉందని మేము అర్థం చేసుకున్నాం. అటువంటి వ్యక్తులుగా ఈ యొక్క పోరాటాన్ని అన్ని రంగాలకు మేము విస్తరింపజేస్తాం. ముస్లిం మతోన్మాద సంస్థలు ఎంత తెలివి తక్కువ ఉన్నాయంటే, హిందూ మతోన్మాద సంస్థలకు ఏం కావాలో మీరు చేసుకోకలేదు, మేము చేసి పెట్టేస్తాం తొందరగా అని చెప్తున్నారు. హిందూ మతోన్మాదులు కోరుకుంటున్నారు, ఈ ముస్లింలంతా సమాజం నుంచి వేరైపోవాలి, వీళ్ళు దూరంగా వెళ్ళిపోవాలి, వీళ్ళు కాలనీలో ఉండకూడదు, పత్రికల్లో ఉండకూడదు, సినిమాల్లో ఉండకూడదు, బయట ఉండకూడదు, మీరు ఎక్కడ దూరంగా ఉండాలి. ముస్లిం మతోన్మాదులు చెప్తున్నారు, మీకంత సమయం అక్కర్లేదు, మేమే చేస్తాం ఆ పని. ముస్లిం మీడియా వేరే పెట్టుకుందాం, ముస్లిం పార్టీ వేరే పెట్టుకుందాం, ముస్లింల కాలనీ వేరే పెట్టుకుందాం. ఇది వాళ్ళ ఎజెండా మీరు అమలు పరుస్తా ఉన్నారు. అందుచేత ఈ రకమైనటువంటి ఎక్స్క్లూజివిస్ట్ మెంటాలిటీ తోటి మనం యుద్ధాన్ని గెలవలేము. ఒక మతోన్మాదంతో మరో మతోన్మాదాన్ని గెలవలేము, ఒక మతోన్మాదంతో ఇంకో మతోన్మాదాన్ని జయించలేము. వివేకానందుడు చెప్పాడు, ఒక బురదతో మరో బురదని కడగలేము. వేదాంత మేధస్సు ఇస్లాం శరీరంతో మాత్రమే దేశం పురోగమిస్తుందని చెప్పాడు. ప్రతి చోట చెప్పండి, ఈ దేశంలో ప్రతి గల్లీలో ఈ మాట చెప్పండి. వివేకానందుడి విగ్రహం దగ్గర ఈ మాటలు రాయండి. వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం, Vedanta brain and Islam body. ఆయన ఎప్పుడు చెప్పలేదు హిందూ మేధస్సు అని. ఆయనకు తెలుసు మాటను ఎక్కడ మాట్లాడాలో, ఏ మాటకు ఏ అర్థం వస్తుందో తెలుసు. వేదాంతం అంటే ఏంటో వివేకానందుడు అడగండి, వేదాంత మేధస్సు ఎందుకు అన్నాడో అడగండి, ఇస్లాం శరీరం ఎందుకు అంటారో అడగండి. వివేకానందుడు చెప్పినటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. శరీరం లేకుండా దేహం పనిచేయదు. ఒక మేధస్సు లేకుండా అప్పుడు అది ఫ్రాంకెన్స్టైన్ దెయ్యాలు వస్తాయి, పిశాచాలు వస్తాయి. దానికి మేధస్సు లేనటువంటి శరీరం తిరిగితే. అలాగే శరీరం లేకుండా ఉత్తమ మేధస్సు పనిచేయదు. ఈ రెండు ఒక చోటగా ఒకటి కలవాలి. అందుచేత ఇస్లాంలో ఉన్నటువంటి సమానత్వాన్ని ఒక శరీరంగాను, ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి తాత్వికతని ఒక మేధస్సుగాను ఆయన చూసి వేదాంత మేధస్సు ఇస్లాం శరీరంతో ఈ భారతదేశం ముందుకి గొప్ప ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుతో ఆవిర్భవించాలని కలగన్నాడు ఆయన. ఆ కలను సాకారం చేయడం అనేది మన బాధ్యత, మన భవిష్యత్తు, మన యొక్క కర్తవ్యం. అది ఆ పని చేస్తాం మనం.